హాయ్ ఫ్రెండ్స్, ఇగో బచ్చా బచ్చాలు చేయాలంటే పిండి ఎంత, మైదాపిండి ఎంత పెట్టాలి, పూర్ణం ఎంత పెట్టాలి అనేది నేను చూపిస్తా. కొందరు లావు లావుగా చేస్తారు, కొందరు సన్నం చేస్తారు. నేనైతే సన్నం చేసిన. ఇగో ఎంత చిన్న చేసినా పూరి కంటే తక్కువ తీసుకున్న పిండి. దీన్ని ఇషిరం చేస్తున్నా అన్నట్టు. మరీ అంత గట్టి కాకుండా చాలా పతలా అంటే పతలా. నూనెనే ఇట్లా ఇగో ఇట్లా అంటే ఇట్లా ఇషిరం వస్తుంది. ఇట్లా అంత ఉండాలి. ఇగో ఇంత ఇషిరం చేసుకోవాలి. తర్వాత ఇగో కోడిగుడ్డు అంత అంటే పిండి కంటే డబల్ ఉంది ఇది పూర్ణము. ఇది ఇలా పెట్టుకొని రౌండ్గా మనం ఫోల్డ్ చేసుకోవాలి, రౌండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా అప్పలాగా చేసుకోవాలి. చేసుకొని కొద్దిగా నూనె పోసుకోవాలన్నట్టు. నూనె నూనె ఎంత మంచిగా చేస్తే పేపర్ పైన అంత మంచిగా వస్తుంది, సన్నం వస్తుంది అన్నమాట. నూనె వేసుకుంటా కదా, మంచిగా రౌండ్గా వస్తాయి, చిన్నకుండా నీట్గా వస్తుంది అన్నమాట. ఇలా మీరు ఎవరన్నా నచ్చితే, ఇలా మీరు ఇది ఇట్లానే మేము కూడా చేస్తున్నాం అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉగాది శుభాకాంక్షలు కూడా. అలాగే ఇగో నేను కూడా ఇది చూపిస్తున్నా కదా, మళ్ళీ కాలేదాకా చూపిస్తా, నువ్వే చేసింది కాదని అనుకుంటారు. ఇక్కడ ఇగో ఎంత సన్నం వచ్చింది, చపాతి కంటే సన్నం వచ్చింది అనమాట. ఏడుంది ఇగో పూర్ణం ఇట్లా బయటికి వెళ్తుంది అన్నమాట. పిండి అంత తక్కువ ఉంటుంది, నీట్గా ఇంత తక్కువ అనిపిస్తుంది కదా. దీన్ని నేను ఎంత పెద్ద చేసి చూడు సైజు. ఇలా తీసి దీనిపైన పెంకు పైన నేను నూనె వేసేస్తున్నా. పెంకు పైన నూనె వేసేస్తున్నా. సన్నం చూడండి. అలాగే అది కూడా మంట కూడా ఓల్లో పెట్టిన పిండి మళ్ళీ కూడా నేను ఇంతే సైజు తీసుకుంటున్నా.
ఇగో ఇగో దీన్ని కాలింది కదా, ఇగో తిప్పేసుకున్నా చూడండి, కొద్దిగా కూడా చినగలేదు, చినగకుండా నీట్గా చేసేస్తున్నా.
పెడుతున్నా.
ఇక్కడ ఇగో మళ్ళీ ఇది కూడా ఇందులో పిండి అంత పెడితే పూర్ణం డబల్ పెట్టిన అన్నట్టు చూడండి ఎట్లా వస్తుంది. ఇక పిండి కూడా కనిపిస్తుంది కదా ఎంత పత్తలా ఉంది. మీకు నచ్చితే ఒక లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంత నీట్గా వస్తుంది, పూర్ణం కూడా బయటికి వెళ్ళదు అన్నమాట. మళ్ళీ దీనిపైన ఇట్లా పేపర్ వేయండి. ఈ పేపర్ నార్మల్ పేపరే, పూర్ణం పేపర్ కాదు. చాలామంది బచ్చం పేపర్ బచ్చం పేపర్ అని అంటారు. నేను పిండి కొనుక్కొస్తా కదా, పిండి కొనుక్కొచ్చిన దాంట్లోనే పేపర్ వస్తుంది. అదే కవర్ని నేను నాలుగు వచ్చేటట్లు కట్ చేసుకుంటాను అన్నమాట. చూడండి చిన్నగా అనిపిస్తుంది కదా మీకు, దీన్ని ఎంత పెద్ద చేసిన చూడండి. చూడండి ఇగో ఎంత నీట్గా వచ్చినాయి. ఇగో ఇవన్నీ హాఫ్ కేజీకి ఇవన్నీ చేసిన ఎంత సన్నం వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్, ఒక్కటి కూడా చిన్నలేదు. ఓకేనా? మీకు నచ్చిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
స్టార్ట్.
అలాగే బచ్చాలు పచ్చడి పూజ చేసుకునే వాళ్ళకి పూజ మీద ఉంటారు కదా, ఇంకా నేను పూజ చేసుకోలేదు, మొత్తం చేసిన తర్వాత పూజ పెట్టుకుందామని అనుకున్నా. దేవుళ్ళని మాత్రము కడిగిన మొత్తము అలంకరించిన బచ్చాలు మొత్తం అయిపోయినాకనే పూజ పెట్టాలనుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేయలేము కాబట్టి ఒకేసారి చేయాలనుకున్నా ఒకేసారి చేస్తున్నా.